గణేష్ నిమజ్జనంకు భాగ్యనగరం సిద్ధమవుతోంది. నిమజ్జనోత్సవం వేళ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ బందోబస్తుతో పాటు నిమజ్జన శోభాయాత్ర జరిగే ప్రతి ప్రాంతంలోనూ నిఘా ఏర్పాటు చేశారు. అదే సమయంలో ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. ప్రత్యామ్నాయ మార్గాలను సూచించారు. శోభాయాత్ర జరిగే రోడ్ మ్యాప్ను అధికారులు విడుదల చేశారు. బాలాపూర్ నుంచి గుర్రం చెరువు ట్యాంకుపై కట్టమైసమ్మ ఆలయం వద్ద Hyderabad కమిషనరేట్ పరిధిలోకి ప్రవేశిస్తుంది. కేశవగిరి, చంద్రాయన్గుట్ట ఫ్లైఓవర్, ఎడమ మలుపు, MBNR cross road, Falaknuma railway over bridge, Aliabad, Nagulchinta, Charminar, Madina, Afzalgunj, Hafeezpet Bazar, NG market, Abids cross road, Basheerbagh, Liberty junction, NTR Marg, PVNR Marg వైపు అంబేద్కర్ విగ్రహం. సికింద్రాబాద్ నుంచి ఊరేగింపు Sangeet theatre, Patny, Paradise junction, MD road, Ranigunj, Karbala Maidan, Sonabai Masjid, Tank Bund గుండా వెళ్తుంది. ఎన్టీఆర్ మార్గ్, పీవీఎన్ఆర్ మార్గ్ చేరుకుంటుంది. చిలకలగూడ క్రాస్ రోడ్ నుంచి వచ్చే విగ్రహాలు Gandhi hospital, RTC X road, Narayanguda flyover, Narayanguda Y junction, Himayat Nagar మార్గంలో వెళ్లి లిబర్టీ జంక్షన్ వద్ద ప్రధాన ఊరేగింపులో కలుస్తాయి. ఈస్ట్ జోన్ ఉప్పల్ ప్రాంతం నుంచి ఊరేగింపు Ramanthapur, Sriramana junction, 6 number junction, Tilak Nagar, Shivam road, OUNCC, Vidyanagar T junction, Hindi Mahavidyalaya cross road, fever hospital, TY Mandali, Barkatpura cross road మీదుగా వెళ్తుంది. వైఎంసీఏ, నారాయణగూడ క్రాస్ రోడ్ చేరుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి వచ్చే ఊరేగింపులో చేరుతుంది. దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చే విగ్రహాలు is Sadan, Saidabad, Chanchalguda నుంచి వచ్చే ఊరేగింపుతో నల్గొండ క్రాస్ రోడ్స్ లో చేరుతాయి. పెద్ద విగ్రహాలు ముసరంబాగ్ మీదుగా అంబర్పేట వైపు వెళ్తాయి. ఉదయం 6 గంటల నుంచి ట్రాఫిక్ డైవర్షన్ ప్రధాన ఊరేగింపు మార్గాల్లో విగ్రహాన్ని మోసుకెళ్లే వాహనాలు తప్ప మరే ఇతర వాహనాల అనుమతి ఉండదు. 17వ తేదీ 10 గంటల నుంచి 18వ తేదీ వరకు ఈ ఆంక్షలు ఉండనున్నాయి. అవసరమైతే ఈ ట్రాఫిక్ ఆంక్షలు పొడిగిస్తారు. NTR Marg, PVNR Marg, Tank Bund, Khairatabad ఫ్లైఓవర్లలో 17వ తేదీ 6 గంటల నుంచి 18వ తేదీ సాయంత్రం వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఆర్టీసీ బస్సుల రూట్పై ఆంక్షలు విధించారు.